డప్పుల మాదిగల గుండె చప్పుళ్ళు, వేల గొంతుల జాతి ఆకాంక్షల పాటలు అనే ఒక మహత్తరమైన సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించబోతున్న సమయంలో దానికి సన్నాహ ప్రదర్శనగా, సన్నాహ సదస్సుగా జరుగుతున్న ఈ వరంగల్ కేంద్రంలో జరుగుతున్న ఈ మొత్తం కార్యక్రమాన్ని తమ్ముడు సమన్వయం చేసిన మిట్టపల్లి సురేందర్ మాదిగ గారికి, మనందరినీ సమీకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా కళా బృందాలు ఏర్పడి దానికి సమన్వయం చేస్తున్న ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు రాష్ట్రాలు వర్గీకరణ చేసుకునే అధికారం ఉన్నదని చెప్పి స్పష్టం చేసిన తర్వాత మాదిగ జాతి మరొకసారి రోడెక్కే పరిస్థితులు లేవని చెప్పి మనం భావించుకున్నాం. ఈసారి మన డప్పే ఒక ఉద్యమంగా మారబోయే పరిస్థితులు అనివార్యంగా ఏర్పడ్డాయి. ఎందుకు రోడెక్కే పరిస్థితులు రావనుకున్నామంటే ప్రధానంగా రెండు కారణాలు. ఒకటి, సుప్రీంకోర్టు తీర్పు, షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకే ఉంది, ఇక చేసుకోవచ్చు అని చెప్పి నిర్దిష్టంగా గౌరవ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో విస్తృత రాజ్యాంగ ధర్మాసనం 7 జడ్జీల్లో 6 జడ్జీలు మనకు అనుకూలంగా తీర్పిచ్చారు. దాన్ని రివ్యూ చేయమని మళ్ళా 32 పిటిషన్లు వేస్తే 7కి 7 జడ్జీలు దాన్ని తిరస్కరించారు. మరొక్కసారి చివరిగా దాన్ని పరిశీలించాలని చెప్పి క్యూరేటివ్ పిటిషన్ వేస్తే దాన్ని మొన్న చీఫ్ జస్టిస్ కూడా తిరస్కరించాడు. ఇక న్యాయ వ్యవస్థ సంపూర్ణ సహకారం అండదండలు వర్గీకరణ కోరుకునే శక్తులకే ఉండడం వల్ల ఇక వర్గీకరణ జరుగుతుంది, అమలు జరుగుతుంది, మన బిడ్డలు చదువుల్లో ముందుకెళ్తారు, ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని చెప్పి ఒక అనుకోవాల్సిన అవసరం వచ్చింది. రెండో విషయం, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు తీర్పు మీద స్పందించక ముందే, భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు తీర్పు మీద స్పందించక ముందే, సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డ 10-15 నిమిషాల్లోనే నిండు శాసనసభలో గౌరవ రేవంత్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణను భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందు తెలంగాణ ప్రభుత్వమే అమలు చేస్తుందని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రకటన చేయడం జరిగింది. మూడోది, దీన్ని ముందుకు సాగించడం కోసం అవసరం అనుకుంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ రెండు కారణాల వల్ల మాదిగ జాతి మరొక్కసారి రోడెక్కే పరిస్థితులు లేవని మనం భావించుకున్నాం. సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగానే ఉన్నది, కానీ దాన్ని వెంటనే అమలు చేస్తామన్న ముఖ్యమంత్రి మాలల ఒత్తిడికి తలొగ్గి కొంత జాప్యం చేస్తున్నాడనే అనుమానాలు జరగడానికి కారణాలుగా కొన్ని అవకాశాలు కనిపిస్తున్న సమయంలో ఇంకా మనం నిర్లక్ష్యంగా ఉంటే మన బిడ్డల అవకాశాలన్నీ మాలలు కొల్లగొడతారని చెప్పి మరొక్కసారి మాదిగ జాతి బిడ్డలు రోడెక్కే పరిస్థితులు వచ్చిన సందర్భం ఇవాళ మనం లక్ష డప్పులకు పిలుపునివ్వాల్సిన పరిస్థితి వచ్చేసింది. గత నోటిఫికేషన్లో కూడా వర్గీకరణ వర్తింపజేసే ఉద్యోగాలు భర్తీ చేస్తామని అన్నాడు. కానీ ఎలాంటి నోటిఫికేషన్లకు వర్గీకరణ వర్తింపజేయకుండానే 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేసి మాదిగ బిడ్డలకు రావాల్సిన అవకాశాలు మాదిగ బిడ్డలకు దక్కకుండా పోవడానికి కారణం మళ్ళా ముఖ్యమంత్రి అయ్యాడు. ఇగో ఇప్పుడు మనం అమలు చేయించుకోకపోతే ఇంకెప్పుడు అమలు చేయించుకోలేం. ఇప్పుడు సాధించిన ఫలాలు మన బిడ్డలకు అందించకపోతే మన కళ్ళ ముందు ఆ ఫలాలు మన బిడ్డలకు అందే అవకాశం మనకు కనిపించట్లేదు. మీరు కూడా ప్రతి ఒక్కరు డప్పు పట్టుకొని రావాల్సిందిగా నేను సవినయంగా విజ్ఞప్తిస్తున్నాను. అందుకే ప్రతి ఒక్కరు డప్పు కొనండి, ప్రతి ఒక్కరు డప్పు కొనండి, డప్పు మనతో కొనియండి లేదా కొనిపించేటట్టు చేయండి. ఏది ఏమైనా లక్ష డప్పులతో జరగబోయే కార్యక్రమం ప్రపంచమే మన వైపు చూసే విధంగా జరగబోతుంది కనుక ఆ లక్ష డప్పుల కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అన్న మేము ఇంటింటికి డప్పు తీసుకుంటాం, ప్రతి ఒక్కరు డప్పుతో వస్తాం, ఇంటికి ఒక్కరు వస్తాం, అదే సమయంలో ఊరికి 2 బస్సుల నిండా వస్తాం. ఏదేమైనా ప్రపంచ చరిత్రలో మన సాంస్కృతిక పోరాటానికి ఒక గొప్ప విలువను వర్గీకరణ సాధించి మన బిడ్డల భవిష్యత్తును కాపాడుకుంటామన్న వాళ్ళు ఆత్మసాక్షిగా చేతులెత్తి వెళ్లాల్సిందిగా నేను సవినయంగా కోరుకుంటూ ముందుగా బయలుదేరుతాం. ధన్యవాదాలు.